ఒక ఊళ్ళో సుధాకర్, సంపత్ అనే పేరుగల అన్నదమ్ములు ఉండేవారు. ఇద్దరికీ పెళ్ళీడొచ్చింది. కానీ పని చేయటం మాత్రం రాలేదు. వేళకు తినటం, పెరట్లో ఉన్న మంచంలో కూర్చుని కబుర్లు చెప్పుకోవటంతో పాటు అప్పుడప్పుడు ఊరంతా బలాదూరుగా తిరగటం చేస్తూ ఉంటారు. వాళ్ళని చూసి ఊరి వాళ్ళంతా పనికిరాని వెధవలు అంటూ హేళన చేస్తూ ఉండేవాళ్ళు. అయినా ఆ అన్నదమ్ములు మాత్రం పట్టించుకునేవాళ్ళు కాదు. తల్లిదండ్రులు చుక్కయ్య, సుజాతలు మాత్రం ప్రేమగా పెద్దోడు చిన్నోడు అని పిలుచుకుంటూ రోజంతా కూలి పనికి వెళ్ళి ఆ వచ్చిన డబ్బులతోనే తన కొడుకులని కడుపు నిండా ఏలోటు లేకుండా అన్నం పెట్టి అప్పుడప్పుడు నీళ్లు తాగేవాళ్లు.
పెద్దాడా, ఒరేయ్ చిన్నాడా, ఎక్కడున్నారా? నాకిక ఓపిక లేదు, ఇంటికొచ్చేయండి. మిమ్మల్ని వెతికి పట్టుకోవడం ఇక నా వల్ల కాదు
అని ముందుకు వెళ్తుంటే కూరగాయల తోపుడు బండిని నెట్టుకుంటూ వస్తున్న వైదేహి ఎదురుపడింది.
ఏమత్తా, ఈరోజు కూడా నీ ఇద్దరు కొడుకులు పని చెప్పగానే ఇంట్లో నుంచి పారిపోయారా
అని అడగ్గానే సుజాతకి కొంచెం కోపమొచ్చింది.
నా కొడుకుల గురించి నీకెందుకే, ఎల్లు ఎల్లి మచ్చలో పుచ్చులున్న కూరగాయలు అమ్ముకో పా
అని అంటుంది. అప్పుడు వైదేహి ఇంకాస్త వెటకారంగా
నువ్వు రోజు తింటున్నవి ఈ మచ్చలు పుచ్చులున్న కూరగాయలని మర్చిపోకత్తా. అత్తాగెత్త అన్నావంటే చూడు, నోట్లో నత్తని పెట్టి కొడతా. ఆ కొట్టేదేదో నీ ఇద్దరు కొడుకుల్ని కొట్టుకత్తా, దారిలో పడతారు. ఎప్పుడు చూడు నా కొడుకుల్ని కళ్ళల్లో పెట్టుకుంటావు. అయినా నా కొడుకుల గురించి నీకెందుకే బాధ? పనిచేయరు, ఎట్టాగే ఉంటారు. ఎన్నాళ్ళుంటారు? మేం బతికినంతకాలం. ఆ తర్వాత ఇవన్నీ నీకెందుకే, నీ మొహంలాగున్న కూరగాయలు నమ్ముకోపో
అని చెప్పగానే వైదేహి సిగ్గుపడుతూ
చాలా సంతోషం అత్త, నేను అందంగా ఉన్నానని చెప్పావు కదా. నేనెక్కడ చెప్పానే? ఇప్పుడే కదత్తా చెప్పావు నీ ముఖంలాగే నీ కూరగాయలున్నాయని. దాని అర్థం నువ్వు అందంగా ఉన్నావని కాదమ్మా, వాడిపోయి ఉన్నావని
అని సుజాత అనగానే వైదేహి ముఖం మార్చుకొని
పోతానులత్తా, కోపం తెచ్చుకోకు. నేను చెప్పినట్టు నాకు మీ పెద్దాడికి పెళ్లి చెయ్యి. అప్పుడు మీ పెద్దాడు ఎలా పని చేయకుండా ఉంటాడో చూడు. అంటే ఏమిటే, నువ్వు పెళ్లి చేసుకోగానే మా పెద్దోడు పనిచేయడం మొదలెడతాడా? అవునత్తా, నన్ను చేసుకుంటే మీ పెద్దోడు, నా చెల్లిని చేసుకుంటే మీ చిన్నోడు ఎలా పనులు చేస్తారో చూడు. ఇది అక్కడ ఇడ్డోరవే, మీ అక్క చెల్లెల్ని పెళ్లి చేసుకుంటే ఎంతవరకు ఏ పని చేయి నా కొడుకులు ఎట్ట పని చేస్తారు? మామూలుగా కాదత్తా, చకచకా పనులు చేస్తారు. చాలే నువ్వు నీ బాడాయి మాటలు, ఎల్లు.
అని సుజాత ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే వైదేహి కూరగాయలు అమ్ముకుంటూ వెళ్తూ ఉంటుంది. సుధాకర్, సంపత్ ఆ ఊరి రచ్చబండ మీద కూర్చొని ఉన్నారు. వాళ్ల మధ్య రెండు మొక్కజొన్న పొత్తులున్నాయి. ఒరే తమ్ముడు, ఒక మొక్కజొన్న పొత్తు నాకివ్వరా? వామ్మో అన్నయ్య, నా చేతులు నొప్పి పుడతాయి, నువ్వే తీసివ్వు. నేను పెద్దాన్ని, నువ్వు చిన్నోడివి, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి. మరి నాన్న ఇంకా పెద్దోడు కదా, నాన్న చెప్పినట్టు నువ్వు చేయటం లేదు కదా అని అన్నదమ్ములిద్దరూ వాదించుకుంటూ ఉండగా మూడో వ్యక్తి వచ్చి ఆ మొక్కజొన్నల్ని తీసుకొని, మీ ఇద్దరి చేతులు నొప్పులు పుడతాయి, అందుకే నేను తీసుకున్నాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దూరం నుంచి అది చూసిన సుజాత కోపంగా వాళ్ళ దగ్గరికొచ్చింది. వాళ్ళని కొట్టాలనిపించింది సుజాతకి. కానీ తల్లి ప్రేమ తనని కొట్టనివ్వలేదు. వాళ్ళని తీసుకుని ఇంటికొచ్చింది.
ఎక్కడున్నారు సుజాత ఈ పనికిమాలిన నీ పుత్రులు
కొడుకులను పొగిడించాలి గాని కొడుకులకి పెళ్లి చేద్దామండి.
అని చెప్పగానే సుధాకర్, సంపత్ సిగ్గుపడుతూ పెరట్లోకి వెళ్తారు. ఈ బద్దకస్తుల్ని పెళ్లి చేసుకునే దౌర్భాగ్యురాలున్నారా సుజాత?
ఉన్నారండి, కాకపోతే వాళ్ళు దౌర్భాగ్యులు కాదు, తెలివైన వాళ్ళు.
ఎవరో ఏళ్ళం చేసుకుపోయి అంత తెలివైనోళ్ళు అని చుక్కయ్య హేళనగా అంటుండగా తన ఇద్దరు కూతుర్లు వైదేహి, నిర్మలం తీసుకుని అక్కడికి రామయ్య వచ్చాడు. ఆ తెలివైన కూతుళ్ళు నా కూతుళ్ళే బావా. వద్దు బావా, ఆడపిల్లల గొంతు కొయ్యొద్దు, వచ్చిన దారిలోనే ఎలిపో
మావయ్య, మమ్మల్ని నమ్మండి, మేం ఖచ్చితంగా మా భర్తలని మార్చుకుంటాం. మాకు పెళ్లి చేయండి చాలు. అవును మావయ్య, అక్క బావని మార్చుకుంటుంది, నేను మా ఆయన్ని మార్చుకుంటాను. ముందు మా మీద నమ్మకం ఉంచండి
అని వైదేహి, నిర్మల చెబుతున్న మాటల మీద చుక్కయ్యకి నమ్మకం ఏర్పడింది. దాంతో మంచి రోజు చూసి ఊరందరినీ పిలిచి తమకున్నంతలో సుధాకర్ వైదేహీలకి, సంపత్ నిర్మలకి పెళ్లి చేశారు. అక్కా చెల్లెలు తోడికోడలుగా చుక్కయ్య ఇంట్లో అడుగుపెట్టారు. పూజగదిలో దీపాలు వెలిగించారు. అప్పుడే ఆ ఇంటికి కొత్త కళ వచ్చినట్టుగా ఉంది.
చెల్లి, ఇక మన ప్రయత్నాలు మొదలు పెట్టాలి. అవునక్క, మనం పెళ్లికి ముందు అనుకున్నది అనుకున్నట్టు అమలు చేసేయాలి. అప్పుడే బావగారిలోనూ ఆయనలోనూ మార్పు మొదలవుతుంది
అని మాట్లాడుకుని పెరట్లో కూర్చున్న వాళ్ల దగ్గరికొచ్చారు.
ఏమండి, మీరెలాగో బయట తిరగడానికి వెళ్తారు కదా, నాతో పాటు రండి. ఏ పని చేయొద్దులేండి, నాతో మాట్లాడుతూ ఉండండి చాలు
అని అనగానే తనకి కావాల్సింది కూడా పని చేయకుండా ఉండటమేనని వైదేహితో కలిసి కూరగాయల బండితో నడుస్తూ ఉంటాడు. సంపత్ కూడా ఖాళీ నీళ్ల కుండలు పట్టుకుని వెళ్తున్న నిర్మలతో కలిసి వెళ్తూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళాక వైదేహి సుధాకర్తో బియ్యం సంచిని మోపిస్తుంది. ఇక నిర్మల తన భర్తతో నీళ్ల కుండని మోపిస్తుంది. మరొక రోజున వంట చేయడానికి కట్టెల్లేవని అన్నదమ్ముల చేత కట్టెలు కొట్టిస్తారు ఆ అక్క చెల్లెలిద్దరు. ఇంకో రోజున ఒంట్లో నలతగా ఉందని చెప్పి బట్టలు పిండిస్తారు. రోజులు గడుస్తున్న కొద్దీ తమ కొడుకుల్లో వస్తున్న మార్పులకి చుక్కయ్య, సుజాతలు సంతోషపడతారు.
కోడల్లో మొత్తానికి మీ తెలివితో అనుకున్న సాధిస్తున్నారు. అయినా ఇంకా వాళ్ళలో పూర్తిగా మార్పు రాలేదు కదా అత్తయ్య. ఈ కొంచెమైనా వచ్చింది కదా పెద్ద కోళ్ళ, అందుకు కూడా ఎక్కువ రోజులు సమయం పట్టలేదక్కా. అవును పెద్ద కోళ్ళ, మా పెద్దాడికిష్టయ్యా కొట్టు నుంచి బియ్యం సంచిని భలే ఇంటి వరకు మోసుకొచ్చాడు. ఏం చెప్పా పని చేయించో? ఆయనతో మాట్లాడుతూ కూరగాయలు అమ్ముతున్న నాకు బియ్యం సంచిని చూడగానే ఒక ఆలోచన వచ్చింది అత్తయ్య. ఏంటది? నేను ఆ బియ్యం సంచిని మోయాలని వెళ్ళి కిష్టయ్యకి రెచ్చగొట్టేలా మాట్లాడమని ఒక మాట చెప్పా, అంతే. ఏమయ్యా సుధాకరు, భార్యతో బియ్యం సంచిని మోపిస్తావా, నువ్వేం మగాడివి అన్నాడు. అంతే, ఈయనకి రోషం వచ్చింది. ఎంత బద్దగస్తుడైనా తోటి మగాడు ముఖం పట్టుకొని నువ్వే మగాడవని భార్య ముందంటే ఆ భర్త ఊరుకుంటాడా చెప్పండి? ఊరుకోడమ్మా. మరి నా భర్త ఎలా ఊరుకుంటాడు అత్తయ్య
అని చెప్పగానే సుజాత వైదేహిని మెచ్చుకుంది. అలాగే నిర్మలని కూడా తన భర్త చేత నీళ్లకుండని మోపించిన తీరుని తెలుసుకొని మనసారా ఇలా అంటుంది
తెలివైన బద్దకస్తులు భార్యలు అనిపించుకున్నారమ్మ కోడల్లో
అని ఇద్దరిని మెచ్చుకుంటుంది. ఒకరోజున తోటికోడళ్ళైన అక్కా చెల్లెలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
చెల్లి, రోజు మనమే బయట ముగ్గేస్తున్నాం, తులసి మొక్క దగ్గర దీపం పెడుతున్నాం కదా. అందుకే అక్క, ఇక నుంచి బావతో ఆయనతో కూడా దీపం పెట్టించాలి, ముగ్గు వేయించాలి. ఏమంటావ్? అవును చెల్లి, నేను అదే అనుకుంటున్నాను, కానీ ఎలా చెప్పించాలో నాకు అర్థం అవట్లేదు. ఏముందక్క, ఇద్దరికీ ఒంట్లో బాగోలేదని పడుకుందాం, అప్పుడు అన్నదమ్ములు అమ్ముంది కదా వైదేహి, అమ్మ చేసుకుంటుందిలే అని చెప్పి తప్పించుకుంటారు. అవునక్క, నేను అత్తయ్య విషయమే మర్చిపోయాను
అని అక్కా చెల్లెళ్ళు ఆలోచనలో పడగా అప్పుడే సుజాత అక్కడికొచ్చింది.
కోడల్లో, నేను మీ మావయ్య సాయంత్రం మందారపల్లికి వెళ్తున్నాం, 2 రోజుల తర్వాత వస్తాం
అని చెప్తుంది. ఆ మాట వినగానే అక్కా చెల్లెళ్ళు సంతోషపడతారు. సాయంత్రం కాగానే సుజాత చుక్కయ్య ఇద్దరూ ఊరికి వెళ్తారు. మరుసటి రోజున కోడి కూసింది. బాధగా వైదేహి ఇలా అంటుంది
ఏమండి, కాస్త ఒంట్లో నలతగా ఉంది, కొంచెం స్నానం చేసి బయట తులసమ్మ దగ్గర దీపం పెట్టరు
అని చెప్తుంది వైదేహి. నేనా?
అవును మీరే, వెళ్ళండి, నా కోసం ఆ మాత్రం చెయ్యరా?
నిర్మలుంది కదా.
నిర్మలాకి రాత్రి నుంచి కడుపు నొప్పి వస్తుందంటండి.
అది వైదేహి.
మీ తమ్ముడు నిర్మలా కోసం బయట ముగ్గేస్తున్నాడు, మీరు నా కోసం దీపం పెట్టలేరా?
ఏంటి వైదేహి, మా తమ్ముడు ముగ్గేస్తున్నాడా?
చీర చుట్టుకొని మరీ ముగ్గేస్తున్నాడు, కావాలంటే వెళ్ళి చూడండి.
అయితే నేను కూడా చీర చుట్టుకుని దీపం పెడతాను అని సుధాకర్ బయటకొచ్చి చూశాడు. చీర చుట్టుకుని తన తమ్ముడు సంపత్ ముగ్గేస్తూ ఉంటాడు. నవ్వుకొని సుధాకర్ పెరట్లోకి వెళ్తాడు. అక్క చెల్లెళ్ళు గుమ్మం దగ్గర నిలబడి వాకిలి వైపు చూస్తూ ఉంటారు. తులసమ్మ దగ్గర చీర కప్పుకుని పెద్దోడు సుధాకర్ దీపం పెడుతుంటే చిన్నోడు చీరను చుట్టుకుని ముగ్గేస్తూ ఉంటాడు. అక్క చెల్లెలకి భలే సంతోషం అనిపిస్తుంది. మరుసటి రోజున చుక్కయ్య సుజాతలు విషయం తెలుసుకుని సరదాగా నవ్వుకుంటారు. బద్దకస్తులైన తమ కొడుకులతో తెలివితో ప్రయోజకుల్ని చేశారని కోడలని అభినందిస్తారు. ఇక అప్పటినుంచి సుధాకర్ సంపతులు తమ భార్యలు చెప్పిన పనులు చేసుకుంటూ సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటారు. ఇది వాళ్ళ కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఆదివారం ఉదయం 10 గంటల సమయం. అపార్ట్మెంట్లోని తన ఫ్లాట్లో ఉన్న కిరణ్ ఫ్రెండ్ సుధీర్తో ఫోన్లో మాట్లాడుతున్నాడు. సుధీర్ వాటర్ పడుతూ కార్ని వాష్ చేస్తున్నాడు. గుమ్మం దగ్గర నిలబడి అతని భార్య శశి మాటలు వింటూ ఉంది. ఆ విషయం సుధీర్కి తెలుసు. ఎరా సుధీర్, మన సండే బద్దకస్తుడు మళ్ళీ ఫోన్ చేశాడా? సండే బద్దకస్తుడని నువ్వే అన్నావు కదరా, నాకు తెలిసి వాడింకా నిద్రలేచినట్లేడు. ఈరోజు వాడింటికి లంచ్కి రమ్మని చెప్పాడు. అదే విషయాన్ని నేను మధుకి చెప్పాను.
నువ్వు మధుకి మామూలుగా చెప్పుంటావు, నేను మాత్రం శశికి ఒక లెవెల్లో బిల్డప్ ఇచ్చాను. ఈ సండే నీ చేతి ఫుడ్ నుంచి నాకు విముక్తి కలుగుతుంది శశి. మా సుధాకర్ లంచ్కి పిలిచాడు, తన భార్య వైదేహి బ్రహ్మాండంగా వంటలు చేస్తుందని గొప్పగా చెప్పాను, అంతే. ఓహో, అయితే ఇల్లంతా బాగా వేడెక్కుంటుందిగా. మామూలు వేడి కదరా కిరణ్, అగ్నిగుండమని చెప్పుకోవచ్చు. నలిపేసిన అప్పడంలా మొహం పెట్టుకుని ఇంతవరకు కాఫీ కూడా ఇవ్వలేదు, అసలు కిచెన్లోకి అడుగు కూడా పెట్టలేదు అని చెప్పగానే శశి ఆ మాటలు విని కోపంగా ఇంట్లోకి వెళ్ళి టీవీ రిమోట్ తీసుకుని గుమ్మం దగ్గరికొచ్చింది.
నా ఫేస్ నలిగిన అప్పుడలా ఉందా?
అని గట్టిగా విసిరింది. అంతే, అది చూసిన సుధీర్ తన చేతిలో ఉన్న వాటర్ పైపుని వదిలి రిమోట్ని క్యాచ్ పట్టి నవ్వుతూ ఉంటాడు. శశి కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. ఫోన్లో నవ్వు విని, ఏమైంది సుధీర్, ఎందుకా నవ్వు? నలిగినప్పడమని చెప్పిన మాట శశి వినిందిరా, అంతే. ఇంట్లో నుంచి కోపంగా టీవీ రిమోట్ విసిరేసింది. నేను క్యాచ్ పట్టుకున్నాను, అందుకే నవ్వొచ్చింది. నవ్వింది చాలే, శశికి ఇంక కోపం తెప్పించకు. శశి కంటే మధు కొంచెం బెటర్. మరీ నలిగినప్పుడల్లా ఫేస్ పెట్టలేదు, కానీ మూతి ముడుచుకొని కోపంగానే కాఫీ ఇచ్చింది, ఇడ్లీ పెట్టింది. ఇంతకీ ఈరోజు ఆ సుధాకర్ గాడింట్లో లంచ్ ఉందో లేదో తెలుసుకోరా. అది తెలుసుకుందామని ఉదయం 8 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాను. వాడికి కాల్ కూడా చేస్తున్నాను, లిఫ్ట్ చేయటం లేదు. సండే కదా అని లంచ్ విషయం మర్చిపోయి బద్ధకంగా పడుకొని ఉంటాడు. అలా అయితే ఈరోజు నాకు ఫుడ్ కట్టు. అసలే శశి నేను ఎప్పుడు దొరుకుతానా అని జింకని వేటాడే పులిలా కాచుకొనుంది. ఇప్పుడు నేను తనకి దొరికితే ఉంటుంది, ఇంకేముంది, అప్పడం అప్పడమైపోతాం అని నవ్వుకుంటూ ఫోన్ పెట్టేశాడు. ఇక చేసేదేమీ లేక వాటర్ పైప్ తీసుకుని కార్ని వాష్ చేస్తూ ఉంటాడు కిరణ్. అదే సమయంలో బెడ్ మీద హాయిగా పడుకున్న భర్త సుధాకర్ దగ్గరికి భార్య వైదేహి ఫోన్ పట్టుకుని వచ్చింది.
ఏవండి లేవండి, మీ ఫ్రెండ్స్ అందరూ ఫోన్స్ మీద ఫోన్ చేస్తున్నారు, లేవండి.
అని సుధాకర్ని నిద్రలేపింది. నిద్రమబ్బుతో లేచిన సుధాకర్ బెడ్ మీద కూర్చొని నిద్రపోతూ ఉంటాడు. ఫోను మళ్లీ రింగ్ అవుతుంది. వైదేహి ఆ ఫోన్ని భర్త చెవి దగ్గర పెట్టింది. అంతే, సుధాకర్ నిద్రమబ్బు మొత్తం పోయింది. కళ్ళు పెద్దవి చేసి పళ్ళు కొరుకుతూ భార్య వైదేహిని చూస్తాడు. వైదేహి కిలకిలా నవ్వుతూ ఉంటుంది. అలా నవ్వకు, నా కొళ్ళు మండుతుంది
అయితే అలాగే కూర్చోండి, నేను వెళ్ళి రైస్ కుక్కర్ తీసుకొచ్చి పెడతా, గ్యాస్ సేవ్ అవుతుంది. ఇంకా అలాగే మండితే చెప్పండి, చికెన్ కూడా చేసేస్తాను. ఇంకా మండితే.
అని వైదేహి అంటుంటే సుధాకర్ పళ్ళు కొరకటం ఆపేసి, భర్తల మీద జోకులేయటం మీ భార్యలకి భలే సరదా కదా వైదేహి అని సుధాకర్ అనగానే వైదేహి వెంటనే వెటకారంగా
ఇది మరీ బాగుందండి, ఒళ్ళు మండుతుందని తమరే అన్నారు కదా, ఆ మంటని వృధాగా పోనివ్వడం ఎందుకని రైస్ కుక్కర్ తీసుకొచ్చి పెడతానని చెప్పాను. ఇందులో తమరికి జోక్ ఎక్కడ కనిపించిందో నాకు అర్థం అవ్వట్లేదు
అని అంది. మళ్లీ ఫోన్ మోగింది. వైదేహి చిరాగ్గా ముఖం పెట్టి
అబ్బా, ఉదయం 8 గంటల నుంచి నాన్ స్టాప్గా మీ ఫోన్ మోగుతానే ఉంది. ఆ ఫోన్ ఎత్తి వాళ్ళకేదో ఒకటి చెప్పండి.
ఏదో ఒకటి చెప్పాలా? అయినా ఇన్నిసార్లు నాకెందుకు ఫోన్ చేస్తున్నారు?
మర్చిపోయారా? ఈరోజు ఆదివారం.
అవును వైదేహి, మొన్న శుక్రవారం అయినప్పుడు నిన్న శనివారం అయింది, అలాగే ఈరోజు ఆదివారం. అయితే ఏంటి
ఈరోజు మీ ఫ్రెండ్స్ని మన ఇంటికి లంచ్కి పిలిచారు
అని వైదేహి గుర్తు చేసింది. అప్పుడు సుధాకర్కి తన ఫ్రెండ్స్ ఎందుకు ఫోన్ చేస్తున్నారో అర్థమైంది. ఓ షిట్, ఆ విషయం ఇప్పుడే గుర్తు చేసేది. నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఏమనుకున్నారో ఏమో మా ఫ్రెండ్స్.
ఈరోజు కొత్తగా అనుకోవడానికి ఏముంది, ఎప్పుడూ అనుకుంటూనే ఉన్నారు కదా తమరు బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ అని.
నీ కుళ్ళు జోకులు కాసేపు పక్కన పెట్టి వెళ్ళి నాకొక బెడ్ కాఫీ అర్జెంటుగా తీసుకొనిరా
ఈలోపు మీ ఫ్రెండ్స్తో మాట్లాడండి
అని వైదేహి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుధాకర్ తన ఫ్రెండ్స్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. వాళ్ళ ఫోన్లు బిజీ వస్తూ ఉంటాయి. ఈలోపు వైదేహి వేడివేడి కాఫీ తీసుకుని వచ్చింది. సుధాకర్ కాఫీ తాగుతూ ఉంటాడు.
ఫోన్ కలిసిందా? ఎవరికి ఏమేం కావాలో చెప్తే నేను చకచక రెడీ చేసేస్తాను. లంచ్ టైం దగ్గరకు వస్తుంది కదా.
వాళ్ళ ఫోన్స్ బిజీ వస్తున్నాయి వైదేహి, నాకు తెలిసి నా గురించి మాట్లాడుకుంటున్నారో ఏమో
కొత్తగా మాట్లాడుకోవడానికి ఏముందండి మీ గురించి? మీకెప్పుడో ఆదివారం బద్దకస్తుడని బిరుదు కూడా ఇచ్చారు కదా.
అని వైదేహి నవ్వుతుంటే ఈలోపు ఫోన్ మోగింది. కిరణ్ కాలింగ్ అని పడింది. ఎరా కిరణ్, ఎప్పటి నుంచి నీకు కాల్ చేస్తున్నాను? కోయ్ కోయ్, చేసిన హేళన చాలు, చెప్పరా నీకు లంచ్లోకి ఏం కావాలి, మధుకేమిష్టం? మీరు చకచకా చెప్తే వైదేహి నోట్ చేసుకుంటుంది, లంచ్ టైం వరకు రెడీ చేసేస్తుంది అని అడగ్గానే కిరణ్ చెప్పటం మొదలుపెట్టాడు. వైదేహి తన ఫోన్లో నోట్ చేసుకుంది. ఆ తర్వాత సుధాకర్ సుధీర్కి ఫోన్ చేశాడు. కాలింగ్లో సుధాకర్ నెంబర్ చూసి ఊపిరి పీల్చుకున్నాడు. రిసీవ్ చేసుకుని కోపంగా నోటికొచ్చిన తిట్లు తిట్టాడు. సుధాకర్ సింపుల్గా నవ్వుతూ, తిట్టింది చాలేరా, ఏం చెయ్యాలో చెప్పు, వైదేహి నోట్ చేసుకుంటుంది, అలాగే శశికి కూడా ఏమిష్టమో చెప్పు అని అడగ్గానే సుధీర్ చెప్పేశాడు. వైదేహి నోట్ చేసుకుంది. మీరు తొందరగా బయలుదేరొస్తే శశి వైదేహికి సహాయంగా ఉంటుంది, మనం అలా సరదాగా కబుర్లు చెప్పుకోవచ్చు. ఈ పిలుపు కోసమేరా పొద్దున్నే లేచి కారు వాష్ చేస్తున్నాను. ఇప్పుడు చెప్పావుగా, ఇంకో గంటలో మీ ఇంట్లో ఉంటాం. అలాగని స్నానం చేసుకోకుండా బాడీ స్ప్రే కొట్టుకుని ఆఫీస్కి వచ్చినట్టు కాకుండా స్నానం చేసుకుని రారా అని నవ్వుతూ ఫోన్ పెట్టేశాడు సుధాకర్.
వెళ్ళండి, వెళ్ళి మొత్తం సరుకులు తీసుకురండి.
అని కాఫీ కప్పును తీసుకుని వెళ్ళిపోతుంది వైదేహి. సుధాకర్ బైక్ మీద బజారుకి వెళ్తాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఒక గంట గడిచిన తర్వాత హాల్లోని సోఫాలో దిగులు ముఖం పెట్టుకుని వైదేహి కూర్చొని ఉంది. బజారు నుంచి సుధాకర్ బరువుగా ఉన్న సంచి పట్టుకుని అలసటగా ఇంట్లోకొచ్చాడు. టీపాయ్ మీద పెట్టి సింగిల్ సోఫాలో కూర్చున్నాడు. ఏదో ఆలోచిస్తున్న వైదేహిని చూసి ఇలా అడిగాడు.
ఏమైంది వైదేహి?
గ్యాస్ అయిపోయిందండి.
దానికెందుకు అంతలా ఆలోచించాలి? ఇంకో సిలిండర్ మారుస్తాను పద.
ఉంటే నేనే మార్చుకునేదాన్ని కదా.
అంటే ఇప్పుడు ఇంట్లో సిలిండర్ లేదన్నమాట.
అన్నమాట కాదు, ఉన్నమాటే. లేదు.
వెళ్ళు, వెళ్ళి తెలిసిన వాళ్ళని అడిగి తీసుకురా. మన సిలిండర్ వచ్చాక ఇచ్చేద్దాం.
ఆ పని కూడా చేశాను, ఎవరూ హెల్ప్ చేయలేదు. ఏదొక సాకు చెబుతూనే ఉన్నారు.
నువ్వు చావు కబురు ఎంత చల్లగా చెప్తున్నావే. ఇప్పుడు ఏం చేద్దాం మరి? ఫ్రెండ్స్ కూడా ఇంటికి దగ్గరలోనే ఉన్నామని చెప్పారు. వాళ్ళని తీసుకురమ్మని చెప్తే అస్సలు బాగోదు.
నేను అదే ఆలోచించి మీకు ఫోన్ చేయలేదు. కాకపోతే నా దగ్గర ఒక ఐడియా ఉంది. తమరు ఒప్పుకుంటే నేను అలా వంటలు చేసేస్తాను.
ఏంటి ఐడియా?
నీళ్లు కాచుకునే హీటర్ ఉంది కదా.
ఉంది. హీటర్ ఉంటే
రైస్ కడిగి నీళ్లు పోసి హీటర్ అందులో పెట్టేస్తాను. రైస్ ప్రిపేర్ అయిపోతుంది.
రైస్ అవుతుంది. మరి చికెను, మటను, ఫిష్, సాంబార్ ఇవన్నీ ఎలా చేస్తావు?
ఐరన్ పెట్టుంది కదా, దాన్ని సెట్ చేస్తాను. మీరు ఒప్పుకుంటే అన్నీ చకచకా రెడీ అయిపోతాయి. కాకపోతే వాళ్ళని కిచెన్లోకి రానివ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం మీదే.
సరే కానివ్వు అని సుధాకర్ ఒప్పుకోగానే వైదేహి కిచెన్లోకి వచ్చింది. రైస్ ఉన్న పెద్ద గిన్నెలో హీటర్ పెట్టింది. ఐరన్ పెట్టెని పొయ్యిలా సెట్ చేసుకుని చికెన్ చేయటం మొదలుపెట్టింది. ఇంతలో కిరణ్ తన వైఫ్ మధుతో కలిసి వచ్చాడు. సుధాకర్ వాళ్ళని రిసీవ్ చేసుకున్నాడు. సోఫాలో కూర్చుని టెన్షన్తో మాట్లాడుతూ ఉంటాడు. కిచెన్లో వైదేహి వంట చేస్తూ ఉంటుంది. కాసేపటికి సుధీర్ తన వైఫ్ శశిని తీసుకుని వచ్చాడు. అందరూ కలిసి హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. సుధాకర్ మాత్రం ఏసీలో కూడా చెమటలు గారుతూ ఉంటాడు. మధు, నువ్వు శశి కిచెన్లోకి వెళ్ళి వైదేహికి హెల్ప్ చేయండి అని చెప్పగానే సుధాకర్ వెంటనే అదిరిపడ్డాడు. వద్దొద్దు శశి, కూర్చో. కిచెన్లో హెల్ప్ చేయటం వైదేహికి అంత ఇష్టం ఉండదు. మధు, శశి వాడు అలాగే చెప్తాడు గాని మీరు వెళ్ళండి అని చెప్పగానే మధు, శశి కిచెన్ గుమ్మం దగ్గరికి వచ్చి వైదేహి చేస్తున్న వంటను చూసి షాక్ అయ్యారు. తమ భర్తల్ని అక్కడికి పిలిచారు. వాళ్ళిద్దరూ కూడా వచ్చి వైదేహి చేస్తున్న వంట విధానం చూసి షాక్ అయ్యారు. వైదేహి వాళ్ళని చూస్తూ అదోలా ముఖం పెట్టి ఇలా అంటుంది.
గ్యాస్ అయిపోయింది, ఎవరిని అడిగినా లేదన్నారు. నీకు ఫోన్ చేస్తే ఇంటికి దగ్గరలో వచ్చేసామని చెప్పేశారు. అందుకే ఇలా ప్లాన్ చేశాను.
అని చెప్పగానే అందరూ మెచ్చుకున్నారు. ఇక ఆ తర్వాత కూర్చొని వైదేహి తెలివిగా చేసిన కమ్మని వంటల్ని అందరూ తిన్నారు. మనసారా అభినందించి ఆనందంగా వెళ్ళిపోయారు. ఈ విధంగా తెలివైన భార్య వచ్చిన ఆ చిన్న చిన్న ఆపదల్ని కూడా ఎంతో చాకచక్యంగా పరిష్కరించి ఆనందంగా ఇంటిని నెట్టుకొచ్చేస్తుంది.